ఓం నమో వెంకటేశాయ. రాష్ట్ర ప్రభుత్వం మారింది. తిరుమల తిరుపతి దేవస్థానాల పట్ల ఈ ప్రభుత్వం వైఖరిని కూడా మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు వెంటనే చేయవలసినది ఒక్కొక్కటి మనం ప్రభుత్వం దృష్టికి, టీటీడీ అధికారుల దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తిరుచానూరుకు సమీపాన బైపాస్ రోడ్లో హైవే పక్కన తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన స్థలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన నిధులతో కోట్లాది రూపాయలు వెచ్చించి ఒక ఆధునికమైనటువంటి భక్తులకు వసతి భవనాన్ని నిర్మాణం చేశారు. బహుశా దాంట్లో దాదాపు ఒక 100 గదులు ఉన్నాయని చెప్తారు. అది ప్రారంభించారు, కానీ ఎప్పుడూ భక్తుల కోసం ఉపయోగించలేదు. రాష్ట్రంలో కొత్తగా జిల్లాలు ఏర్పాటు తర్వాత, తిరుపతి జిల్లా ఏర్పడిన తర్వాత తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. అది అప్పుడే దాన్ని వ్యతిరేకించాం. టీటీడీ భవనాలని మీ ఇష్టంగా, మీ ఇష్టారాజ్యంగా ఉపయోగించుకోవద్దని. కోవిడ్ కోసం ఉపయోగించుకుంటే సమర్థించాం, సమాజానికి అవసరం ఇవ్వమని. కానీ ఇట్లాంటి పరిపాలన కొరకు, ప్రజా పరిపాలన కొరకు ప్రభుత్వమే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి చెప్పాం. కాబట్టి తక్షణము రాష్ట్ర ప్రభుత్వము జిల్లా కలెక్టర్ కార్యాలయానికి తన సొంత భవనాన్ని నిర్మాణం చేసుకునేటువంటి పనిని ప్రారంభించాలి. అదేవిధంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం భవనానికి ఏవి ఏవి బాకీ పడి ఉన్నారో, అంటే దానికి ఇవ్వవలసిన అద్దెలు, ఆ అద్దెలన్నీ చెల్లిస్తూ కొత్తగా నిర్మాణం చేపట్టి చాలా వేగంగా అది పూర్తి చేసుకుని ఈ భవనాన్ని టీటీడీకి అప్పగించి అక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని వేరొక దగ్గరికి మార్చాలని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు టీటీడీ యంత్రాంగానికి ఇది దృష్టికి తీసుకుని వస్తున్నాం.